శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం. బోగోలు మండలంలోని విశ్వనాథరావుపేట గ్రామ పంచాయతీ నందు వివిధ పనులకు గాను తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ హయాంలో గత 5 నెలల్లో 68 లక్షల రూపాయలు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు పనులు చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ బోగోలు మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు. అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోనూ మండలంలోనూ అభివృద్ధి కార్యక్రమాలు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేపడుతున్నట్లు మాలేపాటి నాగేశ్వరరావు తెలిపారు.
అయిపోతుంది సార్, వేసుకోవాలి కదా పక్కన కూడా. తర్వాత అది వేయొద్దు సార్ తర్వాత. సరే సర్లే. సరే చెప్పండి సార్. సరే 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 సార్. సరే సరే.
30 మీటర్లకు ఒకటి సార్.
ఎన్ని అడుగులు రోడ్డు ఇది?
12 అడుగులు, 10 అడుగులు.
అదే.
3 మీటర్లు.
ఓకే ఓకే అన్న మాట్లాడు.
విశ్వనాథరావుపేట పంచాయతీ ముస్లిం ఏరియాలో నివాసం ఉంటున్న ముస్లిం సోదరులు నివాసం ఉంటున్న ఏరియాలో ఈరోజు సీసీ రోడ్స్ ప్రారంభించడం జరిగింది.
నాగమన.
ఈ పంచాయతీలో మొత్తం వివిధ పథకాలకి మా ప్రియతమ శాసనసభ్యులు 68 ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు 68 లక్షల రూపాయలు ఈ పంచాయతీగా నిధులు తీసుకురావడం జరిగింది. వారికి పంచాయతీ ప్రజల తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే ఈ పంచాయతీలో డ్రైన్స్ అస్తవ్యస్తమైన పరిస్థితి, ఈ పంచాయతీలో సీసీ రోడ్ల పరిస్థితి, వర్షాకాలం అయితే ఈ వీధిలో నడవాలంటే అతి కష్టమైన పరిస్థితి. ఒక్కరు ఇంట్లోంచి బయట అడుగు పెట్టాలంటే చాలా కష్టంగా ఉండేది. అలాంటిది వారు ఎలక్షన్ సందర్భంగా ఈ ప్రాంతానికి రావటం, వారు మేము గెలిచిన వెమ్మటే ఈ ప్రాంతంలో ఈ ఏరియాలో నేను సీసీ రోడ్లు వేయిస్తానని చెప్పి వారు హామీ ఇవ్వటం, వారి హామీలో భాగంగానే ఈ 5 నెలల్లోనే ఇక్కడ సీసీ రోడ్లు మంజూరు చేయించి వేస్తున్నారు. ప్రత్యేకంగా మేము వారిని అభినందిస్తున్నాం.